aajkibaat. ఏది శాశ్వతం? నీ దగ్గరున్న డబ్బు శాశ్వతమా? నీకున్న పదవి శాశ్వతమా? లేదా నీ వెంట ఉన్న మంది మార్బలం శాశ్వతమా? నువ్వే శాశ్వతం కానప్పుడు ఇవన్నీ శాశ్వతం ఎలా అవుతాయి అనుకుంటున్నావు? రాజులు, ఉస్తాదులు, యోధులే కాలగర్భంలో కలిసిపోయారు. స్త్రీ వ్యామోహంలో పడ్డ రావణుడికి చావు తప్పలేదు. బంధుత్వాల కన్నా ఆస్తులు ముఖ్యం అనుకున్న కౌరవులు పాండవులు కు చావు తప్పలేదు. సర్వం నేనే, సర్వం నాదే అనుకున్న బలి చక్రవర్తికి చావు తప్పలేదు. మరి నువ్వు అమరుడు అనుకుంటున్నావా లేక చావే లేదనుకుంటున్నావా? నువ్వు కూడా ఏదో రోజు చావాల్సిందే. మనిషి అన్న ప్రతి వాడు ఈ భూమి మీదకి వచ్చిన ఒక టెనెంట్ మాత్రమే. ఉన్నన్ని రోజులు అనుభవించు, ఏమీ తీసుకోకుండా వదిలిపోవాల్సిందే. ఈ మాత్రానికి ఇన్ని మోసాలు కుతంత్రాలు ఎందుకు? బ్రతుకు, బ్రతికించు ఓ మనిషి అంటూ కుమ్మరి రాజు. నేనే రాసిన ఈరోజు ఆజ్ కీ బాత్. సో ఇది మీలో ఎంతమందికి అర్థమవుతుంది అనేది సో నాకు తెలియదు. ఇది నాతో సహా అందరికీ వర్తిస్తుంది. మనం ఒకటి ఏది గమనించాలంటే ఈ సృష్టిలో అంటే అవన్నీ శాశ్వతమే, కానీ మనం శాశ్వతం కాదు. తర్వాత మన దగ్గర ఉన్న డబ్బు శాశ్వతం కాదు. ఆ డబ్బు అనేది సో రాజుల కాలంలో నాణ్యాలు ఉండే, తర్వాత వేరే వేరే ఇతర రూపాలు వచ్చినాయి, అవి పోయినాయి. ఇప్పుడు కరెన్సీ వచ్చింది. సో ఆ కరెన్సీ కూడా చూసినాము, అప్పుడు పైసలు రద్దు అయిపోయినాయి. సో అదే విధంగా సో అది శాశ్వతం కాదు. పోనీ మీకున్న ఏదైనా పదవి కానీ హోదా కానీ, రాజకీయ నాయకులైతే మీకున్న పదవి అది మీకు శాశ్వతం కాదు. అదే ప్రభుత్వ ఉద్యోగులు అధికారులు అయితే మీకు కూడా ఒక రిటైర్మెంట్ ఉంటుంది, అది కూడా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. అంతెందుకు, మనమే అసలు శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు ఎవరైనా చెప్పగలుగుతారా? సో డేట్ ఆఫ్ బర్త్ అని మన డేట్ ఆఫ్ బర్త్ ఎవరైనా చెప్పగలుగుతారు, కానీ డేట్ ఆఫ్ డెత్ అనేది ఏ రోజు అని చెప్పలేము. కానీ అందరికీ తెలుసు మీకు, ప్రతి ఒక్క మనిషి జీవితంలో డేట్ ఆఫ్ బర్త్ ఎలాగుంటుందో డేట్ ఆఫ్ డెత్ కూడా అది నిర్ణయించి ఉంటుంది. కానీ అది మనకి ఎప్పుడో తెలియదు, అది ఏ రూపంలో వచ్చి కబలిస్తుందో మనకు తెలియదు. సో ఎంతో మంది రాజులు, ఉస్తాదులు, అదేవిధంగా యోధులు, సో అన్ని నాకే కావాలి, అన్ని మాకే కావాలని చెప్పి సో చివరికి ఏం తీసుకోకుండా ఖాళీ చేతులతోనే కాల గర్భంలో కలిసిపోయారు. మనం చదువుకున్నాం, హిట్లర్ ప్రపంచాన్ని జయించిండు, ఏం తీసుకుపోయిండైనా ఖాళీ చేతులతో పోయిండు. సో అదేవిధంగా టిప్పు సుల్తాను, ఇంకెంతో మంది సో పక్క రాజ్యాల మీద దాడి చేసి అవన్నీ స్వాధీనం చేసుకొని నగలు కావాలి, నాణ్యాలు కావాలి, భూమి కావాలనుకోరు. పోతప్పుడు చివరికి ఒక నయా పైసా కూడా తీసుకుపోరు అనేది ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా మన త్రేతాయుగం త్రేతాయుగం తీసుకుంటే రావణాసురుడు ఎవరైతే ఉండెనో సరే అది ఏ విధంగానన్నా కానీ కానీ అంటే సీతాదేవిని ఆ ఆయన చెరబడదామని చూసిండు, లాస్ట్కి ఏమైందో మీకు తెలుసు, శ్రీరాముడి చేతిలో చనిపోయిండు. అదేవిధంగా ఆ మహాభారతంలో తీసుకుంటే సొంత అన్నదమ్ములల్లు అన్నదమ్ములే ఆస్తుల కోసము సో కొట్లాడుకొని ఏమైంది, చివరిగా కౌరవులు తర్వాత పాండవులు వాళ్ళు కూడా ఎవరైనా చనిపోవాల్సిందే, ఎవరు ఉండరు కాబట్టి. అదేవిధంగా బలి చక్రవర్తి నా అంతటోడు లేడు అని చెప్పి సో నాకు చావే లేదని అనుకుంటూ చివరికి వామనుడి చేతుల్లో మూడు అడుగుల స్థలం అడిగితే ఒకటి ఆకాశం పైన, ఒకటి భూమి పైన, ఒకటి బలి చక్రవర్తి తలపైన పెట్టి బలి చక్రవర్తి కూడా చనిపోయింది అనేది సో తెలుసుకోవాల్సి. ఇగో మనిషి ప్రతి వాడు ఈ భూమి మీదకి వచ్చిన ఒక టెనెంట్ మనము. సో నాతో సహా అందరం మనం ఒక టెనెంట్. మీకు తెలిసిన సరే మనం రాజులు మీకు తెలియకపోవచ్చు, వేరే తెలియకపోవచ్చు. సో మీరు చూసారు యోధాన యోధులు రాజకీయ నాయకుల్ని చూసినాం మనము, పెద్ద పెద్ద వాళ్ళని చూసినాము. సో ఎవరన్నా పోతప్పుడు ఏమన్నా వాళ్ళు చిల్లి గవర్నన్న తీసుకుపోయారు అనేది ఒక్కసారి ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించుర్రి. మనం ఈ భూమి మీదకి వచ్చిన టెనెంట్ సృష్టి ఎలా ఉందో దాన్ని అలాగే ఉంచి సో నలుగురితోని మంచిగా ఉండి నలుగురిని మోసం చేయకుండా సో మనం అలాగే వెళ్ళిపోతే సో ఆ జీవితానికి ఆ మరణానికి ఒక పరమార్థం ఉంటుంది అనేది తెలుసుకోవాలి. ఈ కొన్ని రోజులు బతికేదానికే మోసాలు కుతంత్రాలు ఎందుకు? సో మనం బతకనికి అవతలోని మోసం చేసి, అవతలోని దాడి చేసి, అవతలోని భూమి గుంజుకొని, అవతలోని పైసలు తీసుకొని ముంచి సో ఇవన్నీ అవసరమా అనేది ఒకసారి మనం ప్రతి ఒక్కరం ఆలోచించాలి. సో మీకు చాలా మందికి తెలిసే ఉంటది. సో ఒక చిన్న, ఎందుకంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నా. మన శివ పార్వతులు ఇద్దరు దే దేవుళ్ళు కూర్చొని మాట్లాడుకుంటప్పుడు పార్వతీదేవి అడుగుతుందంట, స్వామి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి మన పిల్లలే కదా, మరి ఒకరు గొప్పగా, ఒకరు పేదగా, ఒకరేమో రాజకీయ నాయకుడిగా, ఒకరేమో బిజినెస్ బిజినెస్ మెన్గా, ఒకరేమో ప్రభుత్వ ఉద్యోగులా ఉంటారు, ఒకరేమో భిక్షాటన చేసుకుంటూ బతుకుతారు, తర్వాత కొంతమంది కటిక కష్టం చేసుకొని బతుకుతారు. సో ఎంత కష్టం చేసినా వాళ్ళు పైకి రారు, ఎందుకు ఈ వ్యత్యాసము? సో అందరు మన పిల్లలే కదా, అందరిని మంచిగా చూడొచ్చు కదా అని చెప్పి పార్వతీదేవి అడిగినప్పుడు సో దానికి ఏం చేస్తాడంటే శివయ్య ఆ మాట దాటేస్తూ సరే నేను మీకు సమయం వచ్చినప్పుడు చెప్తా అని చెప్తుంటాడు. సో ఇదే విధంగా పలు మార్లు అడిగినప్పుడు కూడా ఆ మాటను దాటేస్తాడు, నేను చెప్తాను. సో ఒకసారి ఖచ్చితంగా లేదు స్వామి ఈ రోజు ఖచ్చితంగా చెప్పవలసిందే, ఎందుకు పిల్లలందరూ మనోళ్ళే కదా, ఎందుకు ఈ వ్యత్యాసం అన్నప్పుడు సరే సరే దేవి సమయం వచ్చింది నేను మీకు చెప్తా అని చెప్పి స్వామి ఏం చేస్తాడు, సరే మనము భూలోకం సంచారం పోదామని చెప్పి సో ఇట్లా వస్తా ఉంటుంటే అడవి ప్రాంతాల్లో వస్తుంటారు. అడవిలోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నప్పుడు సో అడవి అంటే చాలా బాగుంటుంది, ఆ పెద్ద పెద్ద చెట్లు, రకరకాలమైన చెట్లు, పువ్వులు, కాయలు, పండ్లు అవన్నీ ఉంటాయి కాబట్టి సో అట్లా నడుచుకుంటూ వస్తప్పుడు ఏమవుతుందంటే ఆ ఎవరు పార్వతీదేవి ఒక పెద్ద వృక్షం, పెద్ద వృక్షం కింద పడిపోయింది ఉంటుంది. పెద్ద వృక్షం కింద పడిపోయి ఉంటుంది. ఆ కింద పడిపోయి ఉంటే సో ఆ పార్వతీదేవి అడుగుతుంది, స్వామి ఇంత పెద్ద వృక్షము ఏం స్వామి మీ లీల, ఇవన్నీ చెట్లు ఎంత బాగున్నాయి, ఈ చెట్టు అన్నిటికన్నా అందంగా ఉంది, కానీ ఇది నేల కొరిగి ఉంది, సో దీని మంచిగా నిల్చొని ఉంటే ఎంత అందంగా కనిపిస్తుంది స్వామి, సో దీన్ని మీరు నిలబెట్టాలన్నప్పుడు సో శివయ్య పెద్ద మనసుతో ఆయనకు అంత తెలుసు, సర్వంతర్యామి కాబట్టి సరే నీ కోరిక మేరకే అని చెప్పి సో ఆ చెట్టుని సో నువ్వు అన్నిటికన్నా ఎత్తుగా ఎదుగు, అన్నిటికన్నా బలంగా ఉండు, అన్నిటికన్నా అందంగా ఎదుగు అని చెప్పి సో ఆ చెట్టుకు వరమిచ్చిపోతాడు స్వామి. ఇచ్చేసి ముందు కొనసాగిపోతారు. అయితే పార్వతీదేవి అడుగుతుంది, నేను మాటలల్లా నేను అడుగుడు మర్చిపోయినా, సో ఇది పిల్లలకు అందరు మన పిల్లలే కదా, ఎందుకు గొప్ప పేరు అంటే, సో ఇది నేను మళ్ళీ చెప్తా, మనము ఆ చెట్టు విషయంలో మనము మర్చిపోయినాం కదా, నేను చెప్తా అని చెప్పి మాట దాటేస్తాడు స్వామి. సో ఆ వరమిచ్చిపోయిన చెట్టు ఏమవుతుందంటే అడవిలో అన్ని చెట్లు ఈ సైజు ఉంటే అది అన్నిటికన్నా హైట్ పెరుగుతుంది, అన్నిటికన్నా అందంగా సుందరంగా ఎవరైనా చూస్తే అబ్బా చెట్టు ఎంత బాగుంది, ఆ చెట్టు కింద వచ్చి కూర్చోవాలి, చెట్టు ఇట్లా బాగుందని చెప్పి మురిసేటట్టు చాలా పెద్దగా బలంగా అందంగా అవుతుంది. అయితే అట్లా అయినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు అడవి పొంటి మనకు వాహనాలు లేవు కాబట్టి సో ఆ ఈ ఊరు ఆ ఊరు వాళ్ళు పోతప్పుడు అడవి దారిన పోతప్పుడు సో ఇట్లా పోతప్పుడు ఆ చెట్టును చూసి ఏం చేస్తారంటే చెట్టు బాగుంది దీని కింద కొంతసేపు విశ్రాంతి తీసుకుందామని పండుకుంటారు. పండుకుంటే ఏం చేస్తుంది, చెట్టు భయభ్రాంతులకు గురి చేస్తుంది. కింద పండుకున్న వాళ్ళకు ఇట్లా కొమ్మలు ఊపి ఆ చెట్టు ఏదో పడిపోతున్నట్టు ఇట్లా బాగా ఊపే వరకు ఎవరైనా భయపడతారు కదా, అరే చెట్టు ఏదో పడిపోతుంది అన్నట్టు వెళ్ళిపోతారు. అట్లా ఎవరు పండుకోనికి వచ్చినా ఆ చెట్టు ఎవరిని పండుకోనియది. సో అదేవిధంగా దానిపైన పక్షులు వస్తాయి. పక్షులు వచ్చి పెద్దగా ఉంది ఆ చెట్టు అని చెప్పి రకరకాల పక్షులు వచ్చి ఆ చెట్టు మీద వాళ్తాయి. చెట్టు మీద వాళ్తే అమ్మ నా మీద వచ్చి వాళ్తారా అని చెప్పి ఆ వృక్షం ఏం చేస్తుంది, ఒక్క పక్షిని కూడా దగ్గర రాకుండా మొత్తం వీటిని భయభ్రాంతులకు గురి చేసి పక్షులన్నింటినీ ఎగరగొట్టేస్తుంది. సో ఇట్లా అయిపోతుంది. ఇట్లా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే సో అంటే ఏమైంది, శివయ్య ఎప్పుడైతే దానికి వరం ఇచ్చిందో శివయ్య వరం ఇవ్వగానే అది ఇట్లా అయిపోయింది. సో దానికి ముందు ఏమైందంటే యాక్చువల్గా నేను చెప్పడం మర్చిపోయినా, ఏదైతే చెట్టు పడిపోయి ఉంటుందో సో ఇట్లా దారి వెంట పోతప్పుడు సో ఏదైతే పడిపోయిన చెట్టు ఉందో అది గాయం చేస్తుంది. ఎవరికి, శివయ్య గాయం చేస్తుంది. నడుచుకుంటూ పోతప్పుడు కాలికి గాయం చేసి రక్తం వస్తుంటే ఆ పార్వతీదేవి రక్తం అది ఒక ఇది చీర ఆమె ఇట్లా చింపి బట్ట కడుతుంది. కట్టి ఏం స్వామి ఇట్లా అయింది అని చెప్పి అన్నప్పుడు అబ్బా ఇంత మంచి చెట్టు ఇట్లా అయిపోయింది అన్నప్పుడు అక్కడ నుంచి నేను చెప్పిన స్టోరీ అంతా కంటిన్యూ అయ్యి చెట్టుకు వరం ఇవ్వడము, సో చెట్టు మనుషులు అవన్నీ కింద వండుకోనియకుండా పక్షులు నిలగొట్టడం. అంటే ఏమైంది ఇక్కడ, శివయ్య నువ్వు మంచిగా ఉండు, అందంగా ఉండు, బలంగా ఉండు అని చెప్పేవారికల్లా ఇక నా అంత నా అంత బలమున్న చెట్టే లేదు, నా అంత అందంగా ఉన్న చెట్టే లేదు, నా అంత సుందరంగా ఉన్న చెట్టే లేదని చెప్పి మనిషి ఎవరైనా కింద వండుకోనికి వస్తే కూడా వాళ్ళ వండుకోనియలేదు, ఆ ఏమైనా పక్షులు వచ్చి వాళ్తే వాళ్ళనియలేదు. సో ఇట్లా అయిపోయినాక ఏమైంది, ఒక రోజు పెద్ద ఎట్లా అంటే పెద్ద తుఫాన్ వచ్చి చెట్లు చెట్లు అన్ని కట్టుకుపోతే అప్పుడు ఏమవుతాయి అంటే అన్ని చెట్లు బాగుంటాయి. ఏదైతే శివయ్య వరం ఇచ్చిన పెద్ద వృక్షం ఉందో సో అదేమైతుంది అంటే ఆ వరద తాటికి మొత్తం భూమిలోకెళ్ళి పెకలించుకొని అప్పుడన్నా అది వరం ఇయ్యక ముందుకు అంతో ఇంతో చెట్టు పడిపోయి కొంచెం వేళ్ళు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం వేళ్ళతో సహా చచ్చిపోయి బయటకు వస్తుంది. సో అది అట్లా పడిపోతుంది. పడిపోయినప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఏమైంది స్వామి, నేను అడిగినా కదా అదేమైందంటే, సరే నీకు ఆ చెప్పే సమాధానం చెప్పే టైం వచ్చింది పోదాం, కానీ మళ్ళీ అడవి దారి వెంట తీసుకొస్తుంటారు. అడవి దారి వెంట తీసుకొస్తుంటే ఆ చెట్టు పడిపోయింది ఉంటుంది. స్వామి ఇదేంది, ఆ రోజు మీరు వరం ఇచ్చారు కదా ఈ చెట్టుకి అందంగా ఉండాలి బలంగా ఉండాలని చెప్పి చాలా అందంగా ఉండే ఏంది స్వామి పడిపోయిందంటే, స్వామి అప్పుడు చెప్తాడు, నువ్వు ఆ రోజు అడిగినావు నన్ను, ఇది చెట్టు నించుంటే బాగుంటది, సో చాలా అందంగా ఉంది, ఇంత పెద్ద చెట్టు బాగుంటది అన్నావు. సో నీ మాట ప్రకారం నేను దానికి వరం ఇచ్చిన, బలంగా ఉండు, అందంగా ఉండు, సుందరంగా ఉండని నేను వరం ఇస్తే, సో అదేమైంది, అన్నిటికన్నా ఎత్తు ఎదిగినాక చుట్టుపక్కల ఉన్న చెట్లతోని ఫుల్ జలసి, ఏ మీరెంత నేను ఎంత హైట్ ఉన్నా చూసుకో, ఇట్లా ఒక అహంకారం. రెండోది, అరే చెట్టు కింద ఎవరన్నా ఎండ వస్తుంది కొంచెం పడుకుందామా కూర్చుందామని వస్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఒక మనిషిని కూడా దగ్గర రానియలే. అదేవిధంగా పక్షులు వాళ్ళనికి వస్తే, నోరు లేని పక్షులు వాళ్ళనికి వస్తే సో వాటిని చిందర వందరంగా చేసింది. సో నాకు ఆ రోజు కాలు గాయం చేసినప్పుడే దీన్ని వేళ్లతో పెకిలించాలి, కానీ నువ్వు అడిగిన సమాధానంకి, నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరకాలి అని చెప్పి దీనికి ఒక అవకాశం ఇచ్చిన నేను. అవకాశం ఇస్తే సో మనుషుల్ని పక్షుల్ని కూడా సో లెక్క చేయకుండా నేనే, నా అంత చెట్టు లేదు, నా అంత బలంగా లేదు, నా అంత సుందరంగా లేదని విర్రవీగింది. సో అందుకే ఎవరికి ఏది ఇయ్యాలో అది ఆ టైంలో దక్కుతుంది ఖచ్చితంగా అనేది స్వామి పార్వతీదేవికి తెలిసే విధంగా ఈ ఉదాహరణ చెప్తాడు. సో చాలా మంది అనుకుంటుంటారు రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అన్ని మాకే ఉన్నాయి అదే ఉన్నాయని. సో మీ కథ కూడా తెలుసుగా, శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలకుణ్య వంద వంద తప్పులు వాళ్ళ అమ్మ అడుగుతుంది నా కొడుకుని చంపొద్దంటే వంద తప్పులు వంద తప్పులు తొంభై తొమ్మిదో తప్పులు క్షమిస్తా, వందో తప్పు చేసిన రోజు చంపేస్తాను ఖచ్చితంగా చెప్తాడు. సో ఈ ఎవరైతే అహంకారంతో అన్ని నేనే శాశ్వతము, నా దగ్గర బలం ఉంది, మంది బార్బలం ఉంది, నాకు పదవి ఉంది, హోదా ఉంది, పైసా ఉందని ఎవరైతే విర్రవీగుతారో గుర్తుపెట్టుకోండి, ఆ చెట్టు ఏదైతే మహావృక్షం ఏదైతే పడిపోయిందో సో అదే విధంగా మన జీవితాలు కూడా అయితే జాగ్రత్త పడండి. మీ దగ్గర పైసా ఉండని, పదవి ఉండని, హోదా ఉండని, అది నలుగురికి మంచి చేయడానికి ఉపయోగపడాలి. సో మంచి చేయకుండా పర్వాలేదు కానీ చెడు మాత్రం చేయొద్దు. ఎందుకంటే మీరు మీ హోదా ఉన్నా, డబ్బు ఉన్నా, మంది మార్బలం ఉన్నా మీరు ఏది పోతప్పుడు మీ వెంట ఏవి రావు. మీరు కన్న కొడుకు కట్టుకున్న ఇల్లాలే రాదు, ఏ మంది వస్తుంది, ఏ పైస వస్తుంది. సో ఇది ఈ రోజు చెప్పే కథ కాదు. సో ఎన్నో ఏళ్ళగా తెలిసారు, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా మీకు, ఒకసారి గుర్తు వస్తుంది. ఒక్కసారి ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించాలి. మనం ఎంత ఉరుకుతున్నాము, ఉరుకులు పరుగులు చేస్తున్నాము, నలుగురిని మోసాలు చేసుకుంటా, సో అమాయకులను మోసం చేసి దౌర్జన్యం చేసి మనం దోచుకుంటున్నాము. చివరికి మనం ఏం సాధిస్తాం అనేది మన మన గుండె పైన చేసుకొని మనం ఆలోచించాలి. ఇది ఓకే.